ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు వారితో పాటు విచ్చేసి ఉన్న మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులు అందరికీ స్వాగతం. ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు బ్యాగలి దేవమ్మ వైఫ్ ఆఫ్ నర్సింగ్ గారి ఇంటి భూమి పూజ కార్యక్రమంకు
రహ ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః.
రాష్ట్రంలోనే ప్రప్రథమంగా భూమి పూజ కార్యక్రమం ముఖ్యమంత్రి గారిచే చేయబడుచున్నది.
రహ ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. రహ ఓం పంచాననముఖోద్భూతాన్ పంచాక్షరమనోపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురోన్. శివో నామ రూపాభ్యో యా దేవి సర్వమంగళాః శ్రీప్రార్థం తో సర్వదో జయమంగళో. శ్రీ గురవే నమః. గురుదేవాయ విద్మహే పరబ్రహ్మణే గురుదేవాయ
పరబ్రహ్మే చ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం ఓం ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత యజ్ఞశాగ్నిష్ట రాష్ట్రం ధారయతాం ధ్రువం.
రహ ఓం వృద్ధ్యాస్మ హవ్యేర్నమదో విదస్యా మిత్రో దేహో మిత్రదేన్నోస్తు అనురాధాన విశాః వరదయో హోదా శతం జీవే శరదస్సవీరా ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. ఆజ్మ్య ప్రాణానాయమ్య హస్తం ప్రక్షాళ్యాద్. రహ ఓం హరిద్రాంచరుద్ధోదార్యామి వృద్ధ్యాస్మ హవ్యైర్నమసో విదస్యా మిత్రో దేహో మిత్రదేన్నోస్తు అనురాధాన విశాః వరదయో హోదా శతం జీవే శరదస్సవీరా ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. ఆజ్మ్య ప్రాణానాయమ్య హస్తం ప్రక్షాళ్యాద్.
రహ ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అరహ ఓం గణానాః త్వా గణపతిగం భవామహే కవిం కవీనామకవస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాని బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నో ద్విష్టిసాధనో శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆదోన ఇంద్రక్షుమంతోః చిత్రో గ్రామో సంగ్రవాయ మహాస్తేః దక్షిణేన విద్మాయిత్వాః గోమిందదేహో త్వమేవ గో త్వమిమాత్రమవో శూరదేవానవర్తాः సోదిసోదో భీమన్నగాం వారయోదే ఏధోన్వింద్రస్తమామీషాः నంబస్మ స్వరాజ్యోః నరాజసమ్మర్దిశన్న ప్రస్తోః శరభగస్సామగీయమానో అభిరాజసాని జుగరతో ఆనోః ప్రదక్షిణేన అభిసవ్యేన ప్రమృష ఇంద్రమానో వసో నిర్బాహకో ఉపక్రమస్వాష్టో ఇంద్రయవనదే అస్తివాజో విప్రేషస్మభ్యో విశ్వచంద్ర వసేష్టవక్షోజనోదే గణానాహోత్వా గణపతిగం భవామహే కవిం కవీనామకవస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాని బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నో ద్రవిష్టిసాధనో శ్రీమన్మహాగణాధిపతయే నమః. నిషేద గణపతయే గణేశ త్వామాహ ప్రథమో కవీనా నరుదే నత్కించి మహామర్గో భగవన్ చిత్రమచ్చ అభిజ్ఞానో భగవన్నాదమానా సగేః భోగి పశుపతే సగేనా రణోః కృతచే నమః భూదేవతాభ్యో నమః. భూదేవతాభ్యో మనసా స్మరామి నమస్కారం కరోమి నమస్కరోమి. భూదేవ్యై నమః. వృద్ధ్యాస్మ హవ్యేర్నమసో విదస్యా మిత్రో దేహో మిత్రయన్నోస్తు అనురాధాన విషావృతయోః పూజయామి. యోపాం పుష్పం భేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
అగ్నిర్వామపామాయతనో ఆయతనవాన్ భవతి య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. తో పాదారవింద యో మనసా స్మరామి. హరః ఓం హిరణ్యపాత్రో మదాః పూర్ణం దదాతే మదవ్యోధానేతే ఏకదా బ్రహ్మణ భారతే ఏకదేవ యజమానాయస్తేజో దదాతే సామ్రాజ్యో భోజ్యో స్వరాజ్యం వైరాజ్యో పారమేష్టికం మహారాజ్యమాధిపత్యో ఇది కర్పూరమంగళానందరీరాం దర్శయామి. మంగళీరాజనం కరోమి నమస్కరోమి. అక్షతాన్ ధారయామి. తౌ పాదారవిందయోర్మనసా స్మరామి. భూదేవ్యై నమః. నమస్కారాన్ కరోమి నమస్కరోమి. భూదేవ్యై నమః. ధ్రువో తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువో త ఇంద్రస్యాగ్నిష్టరాష్ట్రో ధారయతాం ధ్రువో.